Hi friends, welcome to our channel. Long gap తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ అయితే మనము తుమ్మలగుంట చాముండేశ్వరి గుడి దగ్గర ఉన్నాము. ఈ గుడి తర్వాత ఒక స్ట్రీట్ వస్తుంది, దాని తర్వాత సెకండ్ స్ట్రీట్లో ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. మేము ఎన్నో ఇయర్స్ నుంచి ఇటువైపు తిరుగుతున్నా కూడా ఆ టెంపుల్ని అయితే చూడలేదు. రీసెంట్గానే మా బ్రదర్ ద్వారా తెలుసుకున్నాము. సో ఇంత మంచి గుడిని ఇన్ని రోజులు మిస్ అయ్యామనిపించింది. అందుకే మన తిరుపతి లోకల్స్కి కూడా తెలియకపోతే చూడొచ్చు. ఇది ఫస్ట్ స్ట్రీట్ అన్నమాట. దీని తర్వాత వచ్చే స్ట్రీట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి ఉంది. చాలా బాగుంది ఆ గుడి. సో మీ అందరికి కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో అనేది క్యాప్చర్ చేశాను. ఇదైతే తిరుపతి ఎస్వి గోశాల ఉంది కదండి, ఆ రూటే అన్నమాట. గోశాల ఎదురుగానే చాముండేశ్వరి గుడి ఉంటుంది. దాని తర్వాతే మనం వెళ్తున్నాం. ఇదిగోండి ఇప్పుడు వస్తుంది కదా, ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది. ఇన్ని రోజులుగా ఈ బోర్డు కూడా మేము గమనించలేదన్నమాట. ఇప్పుడు ఈ సెకండ్ స్ట్రీట్ రైట్ సైడ్ వస్తుంది. ఈ రైట్ సైడ్ తిరిగిన తర్వాత మనకి ఎల్ఎస్ నగర్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. నేను ఇప్పుడు చూపించబోయేది ఎల్ఎస్ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి. ఈ గుడి తిరుపతి లోకల్స్ కోసమే చూపిస్తున్నానండి. ఎవరైనా ఆల్రెడీ చూసింటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇక్కడ మనకి లోపలికి వెళ్ళిన తర్వాత సెకండ్ లెఫ్ట్లో temple అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇది సెకండ్ లెఫ్ట్ అన్నమాట. ఇక్కడ temple ఉంది. ఇదిగోండి, ఇదే అన్నమాట లక్ష్మీ శ్రీనివాస నగర్ ఉద్యానవనం, L S Nagar Gardens అని ఉంటుంది. ఇక్కడే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి. చాలా బాగుందండి, ప్రశాంతమైన వాతావరణంలో ఇలా చాలా బాగుంది గుడి. ఇది రెండు వేల పదహారులోనే నిర్మించారండి ఈ గుడిని, కానీ ఇప్పుడు చూసాం మేము. చుట్టూ కూడా స్వామివారి ఉద్యానవనం అయితే ఉంటుంది, చాలా చక్కగా. గుడి దర్శన వేళలైతే ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు, అలాగే ఆరున్నర నుంచి సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. శుక్రవారం అయితే అభిషేకం కూడా ఉంటుందండి. ఇప్పుడైతే తిరువళ్ళ నెల జరుగుతుంది కదండి, పురటాసి మాసం. అంటే ఇక్కడ మేము తిరుపతిలో శనివారాల నెల అంటాము. ఐదు శనివారాలు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళల్లో చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఇదే అండి ప్రధానమైనటువంటి దేవాలయం అన్నమాట. దీనికి అటువైపు నాగదేవతలు కూడా ఉన్నారనమాట.
అలాగే ఈ గుడి గురించి కొంచెం వివరాలు అయితే మీకు తెలియజేస్తానండి. ఈ గుడి అనేది ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల పదహారవ తేదీన కీర్తిశేషులు పి మోహన్ రావు గారు, అంటే ఈయన రిటైర్డ్ ఎస్ఐ అండి, టీటీడీ ఎస్ఐ అనమాట, వారి ఆధ్వర్యంలో తితిదే వారు నిర్మించిన ఆలయంలో కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అనేది ప్రతిష్ఠింపబడి మహాసంప్రోక్షణము జరుపబడిందండి. ఈ దేవాలయము S V temple trust S S Nagar Tirupati అనే పేరుతో రిజిస్టర్ కూడా చేయబడింది. అప్పటి నుంచి స్వామివారికి అభిషేకము, అర్చన, అలంకారాలు, నిత్య నైవేద్య పూజ ఉదయం సాయంకాలం జరుగుతూ ఉన్నాయి. రెండు పూటల భక్తులకి అన్నప్రసాదన వితరణ కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ టై Timings అయితే మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. దేవాలయ దర్శన వేళలు ఉదయం ఆరు నుంచి పది వరకు, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు, అలాగే శుక్ర శనివారాలు ఆరు నుంచి పదకొండు వరకు ఉంటుందండి. అలాగే సాయంత్రం అయితే ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఏకాంత సేవ కూడా ఉంటుంది రాత్రి ఎనిమిది గంటలకి. అలాగే శుక్రవారం రోజు అభిషేకం అయితే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అయితే జరుగుతుంది. సో ఈ గుడి యొక్క అర్చనలు ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. నెల అర్చన మూడు వందల రూపాయలకి చెల్లి చేయించుకోవచ్చు అనమాట. అంటే ఆ నా మనము మూడు వందల రూపాయలు కట్టేస్తే ఆ నెలంతా కూడా మన పేరు గోత్రనామాలతో అర్చన అయితే చేస్తారు. ఇలాంటి వివరాలంతా కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి, అది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే temple చూసినట్లయితే చాలా ఆహ్లాదమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. మనం పెద్ద పెద్ద టెంపుల్స్కి ఎలా వెళ్తామో అలాగే మన చుట్టుపక్కల ఉన్న చిన్న టెంపుల్స్ని కూడా విజిట్ చేసి గుడి డెవలప్ గుడి డెవలప్మెంట్లో మనం కూడా పాలు పంచుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే దసరాలు కదా, మొదట్లో మనం చూసిన చాముండేశ్వరి గుడి ఇదే అండి. చాముండేశ్వరి దేవి అలంకారం చాలా బ్రహ్మాండంగా ఉన్నింది. గుడి అంతా కూడా చాలా చక్కగా అలంకరణలు, పూజలు చాలా బాగా జరుగుతున్నాయి దసరా నవరాత్రులకి. ఈ గుడి అయితే ముందు బాగా కనిపిస్తూ ఉండేదండి, నాన్ లోకల్స్ కూడా తెలిసి ఉండేది, హైవేలో ఉండేది. ఇప్పుడైతే బ్రిడ్జ్ వేసిన తర్వాత లోకల్స్ మాత్రమే వెళ్తున్నారు ఈ గుడికి. సో ఈ గుడి వివరాలంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి వివరాలు అనేది. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది గుడిలో మాకు ఇచ్చిన బుక్స్ అండి. అందులో ఆ పాంప్లెట్లో ఉన్న వివరాలే మీకైతే చెప్పాను. అలాగే రామాయణ సందేశం బుక్ కూడా ఇచ్చారు, అది కూడా చదివి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేనైతే వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. ఆల్రెడీ మీరు ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి చూసినట్లయితే కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
అలాగే ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తే నాకు కూడా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. నేను అందుకే వీడియోస్ కూడా ఈ మధ్య సరిగా చేయట్లేదు. సో తగినంత సపోర్ట్ దొరికితే నేను తిరుపతిలో లోకల్లో చూడవలసిన ప్రదేశాలు అంటే పార్క్స్, టెంపుల్స్ ఇవన్నీ కూడా నా వంతు ప్రయత్నంగా నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. కానీ నాకు సరైన సపోర్ట్ అయితే దొరకట్లేదండి మీ నుంచి. సో ఈ వీడియో ఎలా అనిపించిందని అయితే నాతో తప్పకుండా షేర్ చేసుకుంటారని భావిస్తున్నాను. నాకు తెలిసిన పూర్తి వివరాలని మీకు వీడియోలో కానీ అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching. Bye bye friends. Please do subscribe for more videos and support me with your likes and share.